అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. నీవు పట్టణంలో దీవించబడదువు, పొలములో దీవించబడదువు. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు ఏమంటే, నా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని చెప్తున్నాడు అనమాట. నువ్వు దేవుని మాట శ్రద్ధగా విని ఆయన చెప్పినట్టు వింటే, ఆయన ఆజ్ఞలకు లోబడితే, ఆయన ఎడల భయము భక్తి కలిగి జీవిస్తే, ఆయన ఏదైతే వద్దని చెప్పాడో అవి చేయకుండా, ఆయన ఏదైతే చేయమని చెప్పాడో అవి ఖచ్చితంగా చేస్తూ ఉంటే గన దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. Praise the lord. లేదు నేను నా ఇష్టానుసారం ఉంటానులే, నన్ను దీవించేసాయంటే దీవించడు. ఎలా దీవిస్తాడు? Praise the lord. కాబట్టి దేవుడు ఇక్కడ కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు నీకు. ఆ ఆజ్ఞలను నువ్వు పాటించాలన్నమాట. ఆజ్ఞలు నువ్వు పాటిస్తే ఖచ్చితంగా దీవించబడతావు. Praise the lord. దేవుడు ఇక్కడ చాలా చెప్పాడు అనమాట. ఏమంటే, నీ దేవుడైన యెహోవా మాట నువ్వు వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తించును అని చెప్పాడు. ఏమంటే, నీవు పట్టణంలో దీవించబడతావు, పొలంలో కూడా దీవించబడతావు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకు బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. నీ కొట్లలో నీవు చేయు ప్రయత్నములన్నింటిలో నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఇట్లా చాలా దేవుడైతే ఇచ్చాడనమాట. కానీ పదమూడవ వచనంలోకి వస్తే అక్కడ చెప్తున్నాడు ఏమంటే, నేడు నేను మీకు ఆజ్ఞాపించే మాటలన్నింటిలో కూడా దేని విషయంలో కూడా కుడికి కానీ ఎడమకు కానీ తొలగి అంటున్నాడు. అంటే నేను ఇప్పుడు చెప్పాను కదా, నేను ఇచ్చిన ఆజ్ఞలన్నింటిని బట్టి కూడా నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ పొరపాటును కూడా తిరగద్దు. తిరిగి ఒకవేళ అన్య దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకోవాలని నేను చెప్పిన నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొంటే గన యెహోవా నిన్ను తలగా పెడతాడు కానీ తోకగా పెట్టడు. నువ్వు పైవాడుగా ఉంటావు కానీ క్రిందవాడుగా ఉండవు అని చెప్తున్నాడు అన్నమాట. దేవుడు అన్ని దేవతలు పూజించొద్దు అన్నాడు, అన్ని దేవతల జోలికి పోవద్దు అన్నాడు. అంటే విగ్రహారాధన జోలికి పోవద్దు నానా, అవసరం లేదని చెప్తున్నాడు. Praise the lord. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞలన్నింటినీ కూడా నువ్వు అనుసరించాలి ఖచ్చితంగా. ఇప్పుడు అన్ని దేవతలను పూజిస్తే ఏమవుతుందంటే కింద అదే చెప్పాడు. ఇప్పుడు దేవుడు నీకు చెప్పాడు కదా, పట్టణంలో నువ్వు దీవించబడతావు, పొలంలో దీవించబడతావు అని చెప్పాడు కదా. వాటన్నింటినీ కూడా అవి నీకు శాపాలుగా మారుతాయి. అంటే వాటన్నిటిలో కూడా నువ్వు ఇందాక దేవుడు చెప్పాడు దీవించబడతావు అన్నాడు. కానీ నువ్వు దేవునికి అనుగుణంగా లేకుండా విగ్రహారాధన చేసి దేవుని బాధించినావంటే, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసినావంటే, దేవుడు నీకు ఇప్పుడు ఏ ఏ కార్యాలు అయితే నీ జీవితంలో చేస్తానని చెప్పి వాటన్నిటిలో కూడా నువ్వు శపించబడతావు. కాబట్టి దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నువ్వు దేవుని మాటలకు చెవియొగ్గాలి, దేవుడిచ్చిన ఆజ్ఞలను పాటించాలి, ఆయన చెప్పినట్టు వినాలి. Praise the lord. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఆయన చెప్పినట్టు వింటావో అప్పుడు నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞలన్నింటినీ కూడా అనుసరించి నడుచుకో. Praise the lord. అన్ని దేవతలను పూజించొద్దు అన్నాడు, పూజించొద్దు, వాటి జోలికి పోవద్దు. Praise the lord. ఇంకా ఉన్నాయి. కాబట్టి నువ్వు దేవునికి నచ్చినట్టుగా నడుచుకోవాలి. సమయాన్ని వ్యర్థపరచకుండా దేవుని ఎదుటికొచ్చి కూర్చొని, తండ్రి నేను ఎలా నడుచుకోవాలో నాకు తెలియజేయండి, ఎలా జీవించాలో నాకు తెలియజేయండి, నా వల్ల కావట్లేదు, నాకు సహాయం చేయండి, మీ ఆత్మచేత నన్ను నింపండి, మీ ఆత్మచేత నన్ను పరిశుద్ధపరిచి దేవా మీకు అనుగుణంగా నడిచే కృపను భాగ్యం నాకు ఇవ్వండి తండ్రి అడుగు. ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవునికి అనుగుణంగా నడిచి ఆశీర్వాదాన్ని పొందుకోండి, దేవునికి విరుద్ధంగా నడిచి శాపాన్ని కొని తెచ్చుకోకండి. Praise the lord. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. దేవా, మీ ఆజ్ఞలు విని ఆలకించి గైకొని తండ్రి నాయన ప్రభా మీ చిత్తానుసారంగా జీవించడం వల్ల మేమైతే అన్ని విషయాల్లో కూడా నాయన ప్రభా ఆశీర్వాదం పొందుకుంటాము తండ్రి, దీవించబడతాం. మా రీతిగా మేము ఉండుటకు సహాయం చేయండి. లేదుని మీ ఆజ్ఞలు వినకుండా నాయన మా ఇష్టానుసారంగా మా చిత్తానుసారంగా మేము జీవించామంటే దేవా, విగ్రహారాధనగా చేస్తామంటే తండ్రి, అన్ని దేవతలను పూజించామంటే తండ్రి నాయనా మా జీవితాలు అన్నీ శపితమైపోతాయి స్వామి. శాపమైన జీవితం జీవించాల్సి వస్తుంది. అలాంటి బ్రతుకు నాయన ప్రభా మాకు వద్దు స్వామి. ఆ రీతిగా మేము ఉండకుండా దేవా అన్ని విషయములు ఎందు కూడా దీవించబడుటకు ఆశీర్వదించబడుటకు సహాయం చేయమని, మీ ఆజ్ఞలు వినుటకు సహాయం చేయమని, కృపనివ్వమని, ఆ రీతిగా నడుచుకోవడానికి సహాయం చేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యం ఎంతమంది వింటున్నారో, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి గణపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.